ఆయన మొన్న బిఎస్ఎఫ్ లార్వా గురించి పెట్టిన కదా, అంటే దాన్ని ఎట్లా తయారు చేసింది అనేది నేను చెప్పలేదు. శనగపిండిను గోధుమ పిండి, ఒక బిస్కెట్ ప్యాకెట్, అంటే దాంట్లో కలిసిపోయేది పిండి పదార్థమే కదా అని చెప్పి నేను కొత్తగా ట్రై చేసిన. దాంట్లో కొద్దిగా బిస్కెట్లును ఇవి కొంచెం తవుడు, తవుడు ఎక్కువ లేదు, తక్కువ ఉంది. కాకపోతే ఎంతో కొంత గ్రోత్ అయినాయి. అయినా పర్లేదు, ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పి నేను దాన్ని ట్రై చేసిన. అట్లా ట్రై చేసి ఒక 6 రోజులైంది. 6 రోజులకు అటో ఇటో కొంచెం పెరిగింది, బెటర్ అనిపించింది. కాకపోతే కొద్దిగా ప్రాసెస్ అయితే లాంగే ఉందన్న. దాన్ని మనం పర్టిక్యులర్గా చూసుకుంటే మాత్రం ఎక్కువ చేయొచ్చు. కాకపోతే మనం ఎట్లా వస్తుందా రాదా అని చెప్పి నేను జస్ట్ ట్రై చేసిన, పర్లేదు, బెటరు. దానికి ఎట్లాగూ కొద్దిగా టైం తీసుకొని బెటర్గా చేస్తే అనేది బెటర్ ఉంటుంది. మనం అంత టైం కుదరట్లేదు, బయట పనికి వెళ్ళడం జరుగుతుంది. మనం వీటిని ఖచ్చితంగా వీటినే చూసుకోవాలంటే చూసుకునుడు అనేది కొద్దిగా కుదురుతలేదు. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అట్లా అని ఇంకో గుడిసెకు చుట్టుపక్కల ఈ గ్రీన్ నర్సరీ తీసుకొచ్చిన, చుట్టుపక్కల ఒక పక్క కట్టినా ఇంకొక పక్క కట్టలేదు.
పెద్దది ఇదే.
మొత్తానికైతే కంప్లీట్ అయింది. దాంట్లోనే కోళ్ళను కమ్మేస్తాను, అంటే వదులుతాను, పెద్దవి వదులుతాను. చిన్నపిల్లల్ని అంటే కుక్కలు అవి పిల్లులు వస్తాయి కదా, పడతాయి అని చెప్పి ట్రైల కింద కమ్ముతాను. ప్లేస్ ఉంది కొద్దిగా, ఎట్లాగో చూస్తున్నారు కదా, బెటర్గానే ఉన్నాయి అవి, మంచిగానే తిన్నాయి. అదే మనం అవి ట్రై అది చేయాలి, వాటికి పెట్టాలంటే కొద్దిగా టైం పడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.